నమస్తే, welcome to Pura Local News. Cine నటి, రాజకీయ నాయకురాలు జయప్రద కనిపించడం లేదు. ఆమె కోసం ఉత్తరప్రదేశ్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అసలు విషయం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఉత్తరప్రదేశ్ ఎన్నికల సమయంలో జయప్రద ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారని ఆమెపై రెండు కేసులు నమోదయ్యాయి. ఆ కేసులో ఆమె కోర్టులో విచారణ ఎదుర్కొంటున్నారు. అయితే ఆమె ఇప్పటివరకు విచారణకు హాజరు కాలేదు. న్యాయమూర్తి ఆమెను కోర్టుకి రావాలంటూ ఎన్నిసార్లు ఆదేశించినా ఆమె లెక్క చేయలేదు. దీంతో ఆమెపై నాన్ బెయిలబుల్ వారెంట్ అరెస్ట్ జారీ చేసింది న్యాయస్థానం. ఇక ఈ కారణంతో జయప్రద ఎవ్వరికీ అందుబాటులో లేకుండా ఎక్కడో దాక్కున్నట్లు తెలుస్తోంది. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.